నమస్తే అండి. హైదరాబాదు నర్సింగ్లో ఘాతుకానికి పాల్పడ్డ దోషికి ఉరిశిక్ష విధిస్తూ తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు వెలువడించింది. రెండు వేల పద్దెనిమిదిలో నర్సింగ్లో నాలుగున్నరేళ్ల బాలిక లైంగిక దాడికి అలాగే హత్యకు గురైనటువంటి సంగతి విదితమే. బాలికపై సెంట్రింగ్ కార్మికుడు దినేష్ కుమార్ లైంగిక దాడికి పాల్పడి హత్య చేశాడు. రెండు వేల ఇరవై ఒకటిలో దోషి దినేష్ కుమార్కు రంగారెడ్డి కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ నిందితుడు మరలా హైకోర్టును ఆశ్రయించాడు. ఈవేళ ఆ పిటిషన్పై విచారణ జరిగింది. రంగారెడ్డి కోర్టు తీర్పును హైకోర్టు సమర్థించింది. అంటే ఆ దోషికి ఉరిశిక్ష విధించాలని రంగారె హైకోర్టు కూడా తీర్మానించడం జరిగింది. ఇది ఒక సంచలనమైనటువంటి తీర్పు అని చెప్పుకోవాలి. ఎందుకంటే నేడు పెట్టరేగిపోతున్నటువంటి ఈ హత్యలు, మానభంగాలు, చిన్నపిల్లలని కూడా చూడకుండా ముక్కుపచ్చలారినటువంటి వాళ్ళపైన కూడా ఇట్లాంటివి పాల్పడుతున్నటువంటి వాళ్ళకి ఉరిశిక్ష విధించడం అన్నది వందకు వంద శాతము అది సరైన మార్గమే అని అందరూ కూడా ఇప్పుడు అనుకుంటున్నారు. నమస్తే.